హలో అండి, welcome to అల పాఠశాలలో పొడుపు కథలకి సమాధానాలు. బండకు కొడితే వెండి ఊడుతుంది. కొబ్బరికాయ. ఎందరు ఎక్కినా విరగని మంచం. అరుగు. ఏమి చేసినా రానిది పట్టుకొని లాగితే వస్తుంది. డోరు. ఆ కొండకు ఈ కొండకు ఇనుప గొలుసు. చీమల పుట్ట. అంకటి బంకటి కూర తింటే తీయగానుండు. వెన్న. నీలం చెట్టుకు పండు రెండు. ఆకాశంలో సూర్యుడు చంద్రుడు. అంగట్లో కొని ఇంటికి తెచ్చి ముక్కు పగల కొడితే రెండు ముక్కలవుతుంది. టెంకాయ. ఐదుగురు భర్తలుండు ద్రౌపది కాదు. వేళ్ళు. ఈత చెట్టుకి ఇద్దరు బిడ్డలు. కళ్ళు కుండలు. ఆకు రాదు, నీరు తాగదు, నేల మీద పాకదు. ఏమిటా తీగ? కరెంటు తీగ. అరకణం గదిలో 60 మంది నివాసం. అగ్గిపెట్టెలో అగ్గిపుల్లలు. అరచేతి కింద అరిసె. పీడక. వంక వంకల గడ్డి ఎంత కోసినా గుప్పెట్లోకి రాదు. ముళ్ళ కంచె. శంకు శంకులో తీర్థం, తీర్థంలో మొగ్గ. టెంకాయ. అన్ని సంతల్లో ఉంటాడు, సమానంగా పంచుతాడు. త్రాసు. ఆకు చిటికెడు, కాయ మూరెడు.
మునగకాయ. పైడి పెట్టెలో ముత్యపు గింజ. వడ్ల గింజ. 100 మంది అన్నదమ్ములకు ఒకే తాడు. చీపిరి. గాజు పంజరంలో మినుగురు పురుగు. పగలు నిద్ర, రాత్రి జాగారం. బల్బు. మీకు కనుక ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కొత్త వీడియో వచ్చినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుందండి. Thank you.